Montha తుఫాన్ నేపథ్యంలో ముత్తుకూరు మండలంలో నాలుగు వందల యాభై ఎనిమిది మందికి పునరావాస కేంద్రాల ద్వారా రక్షణ కల్పించామని ముత్తుకూరు తహసీల్దార్ స్వప్న చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడిలో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును ఎంపీడీఓ నాగమణి, స్థానిక టీడీపీ నాయకులు వేణుంబాక శ్రీనివాసులరెడ్డి, దువ్వూరు కృష్ణయ్య తదితరులతో కలిసి తహసీల్దార్ పునరావాసంలో ఉన్న గిరిజనులతో మాట్లాడారు. మెడికల్ క్యాంపులో పరీక్షల అనంతరం తమ నివాసాలకు వెళుతున్న వారికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి తులసి, వీఆర్ఓ పవన్, స్థానిక నాయకులు పరశురాం, చంద్రయ్య, సునీల్, అధికారులు ఉన్నారు.
కదా ఇప్పుడు మీరు వెళ్ళగలుగుతారు కదా, వెళ్తారా ఉంటారా ఒకసారి నాకు చెప్పండి అమ్మా.
చెప్పండి మేడం, ఇంకా వెళ్తారా ఉంటారా?
వెళ్తారైతే ఉన్నారో మీ ఆధార్ డీటెయిల్స్, మీ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే, తిన్నారు కదా టిఫిన్, పాలు వచ్చాయి కదా, నైట్ బాగా బెడ్లేసి పడుకోబెట్టారు కదా, దగ్గరే కదా ఇల్లు ఉంది కాబట్టి మీకు ఏదైతే మీ పేరుకి మీ ఆధార్కి మ్యాచ్ అయ్యి బ్యాంక్ అకౌంట్ ఉంటే బ్యాంక్ అకౌంట్ కి డబ్బులు వేస్తారు. డీటెయిల్స్ ఇచ్చేసి మీరు జాగ్రత్తగా మీ ఇళ్ళకి వెళ్ళండి. తదుపరి కూడా ఒకరిద్దరు నా నెంబర్ పెట్టుకోండి, మీకేమన్నా సమస్య వస్తే వాళ్ళకి వీళ్ళకి కాదు. ముత్తుకూరు మండలంలో మొత్తం నిన్న మెంతా తుఫాన్ వల్ల ఇరవై ఏడో తేదీ నుంచి ఐదు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు పునరావాస కేంద్రాల్లో కూడా నాలుగు వందల యాభై ఎనిమిది మందిని ప్లేస్ చేయడం జరిగింది. అందరికి కూడా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గతంలో లాగా అంటే పరుపులు ఎప్పుడు పరుపులు ఇవ్వలేదు, ఈసారి పరుపులు ఇవ్వడం జరిగింది, బెడ్షీట్లు ఇవ్వడం జరిగింది. మంచి క్వాలిటీ ఫుడ్ ఫుడ్ ఇవ్వడంలో కూడా ప్యాకెట్ విధానం కాకుండా అందరికీ ప్లేట్లో పెట్టడము, నీట్గా ట్రీట్ చేయడం జరిగింది. అన్ని పునరావాస కేంద్రంలో ఉన్న వాళ్ళు కూడా చాలా సంతోషం వ్యక్తపరిచారు. ఇప్పటి వరకు మాకు సహకరించిన ప్రజలకి, ఈ తుఫాన్ని ఎదుర్కోవడంలో మాకు సహకరించిన ప్రజలందరికీ ధన్యవాదాలు. Thank. అంటే మనకి ఇప్పుడు వరకు వచ్చిన సమాచారం ప్రకారం మూడు దగ్గరల ఇల్లు పార్షియల్ గా డ్యామేజ్ అయిందన్నారు. ఇప్పుడు ఇక్కడ మామిడిపూడిలో ఏదో రెండు మూడు హౌసెస్ డ్యామేజ్ అయ్యాయి అంటున్నారు. వాటిలన్నిటి కూడా క్షుణ్ణంగా ఇప్పుడు మేము ఎంపీడీఓ గారు అన్ని ఏరియాస్ తిరుగుతాము, ఎక్కడెక్కడ ఏం డ్యామేజ్ జరిగింది. మనకంటే క్రాప్ డ్యామేజ్ జరగదు, ఎందుకంటే హార్వెస్ట్ జరిగిపోయింది కాబట్టి. ఏదైనా పక్కా హౌసెస్ కానీ ఏదైనా ఇతర హౌసెస్ ఏమన్నా పార్షియల్గా లేదా ఫుల్లీ డ్యామేజ్ అయ్యింటే మనం గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాము. దానికి రావాల్సినటువంటి నిధులు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా ఇప్పిస్తాము. Thank you.